ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో శని పట్టినట్లు అఘోర అఘోరించింది. గత 2 నెలల నుంచి అఘోర విషయంలో social media, YouTube channels, satellite channels తెగ కవరేజ్ ఇచ్చాయి. స్థాయి మరిచి సిగ్గు విడిచి ఎలాంటి భేషజాలకు పోకుండా కోరికలు ఆడతనాన్ని పీక్ స్టేజ్కి తీసుకెళ్లి తాము ఏం తక్కువ తినలేదని నిరూపించారు. అసలు అఘోరనా కాదా నకిలీనా రకరకాల భిన్న కథనాల్ని జనం మీద వదిలి అందిన కాడికి క్యాష్ చేసుకున్నారు. తెలుగు ప్రజలకు పెద్ద తలనొప్పిగా మారిన అఘోర అంశంపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఏ మీడియా చూసినా ఒక అంశాన్ని మాత్రం విస్తృతమైన కవరేజ్ ఇస్తున్నారు. విస్తృతంగా తమకు తాము ఎక్స్పోజ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. గత 2 నెలల నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పట్టి పీడిస్తున్న ఒక భయంకరమైన అంశం అఘోర. మహిళా అఘోరానా మగ అఘోరానా అనేది తెలియని విషయం, అది పక్కకు పెడితే అఘోర వ్యవహార శైలి ఒక వివాదాస్పదానికి కారణమవుతుంది. ఎందుకంటే అఘోర అనేది చాలా విలువైన పవిత్రమైన ఒక వ్యవస్థ. ఎక్కడో హిమాలయాల్లోనో పూజలు చేసుకుంటూ ఎప్పుడో పుష్కరానికి ఒకసారి ప్రజల ముందుకు వచ్చి తమ పూజలు తాము చేసుకొని పుష్కరాలలో పాల్గొని తిరిగి తమ గమ్యస్థానానికి వెళ్ళటం అనేది మనం చరిత్రలో చూస్తున్నాం. మన కళ్ళెదురుగా గత 12 సంవత్సరాల క్రితం ఏదైతే గోదావరి పుష్కరాలు జరిగాయో, గోదావరి పుష్కరాల్లో కూడా నాగసాధువులు అఘోరాలు ఖమ్మం జిల్లాకు వచ్చారు. గోదావరి పుష్కరాలు స్నానాలు ఆచరించి పూజలు నిర్వహించి తిరిగి గమ్యస్థానానికి వెళ్ళిపోయారు. తాజాగా జరుగుతున్న అఘోర వ్యవహారం ఉమ్మడి రాష్ట్రంలో ప్రధానమైన చర్చకు దారితీస్తుంది. అఘోర గతంలో కొన్ని మీడియా సంస్థలు ఇంటర్వ్యూ చేసినప్పుడు అతీత శక్తులు ఉన్నాయి అని చెప్తూనే ఈరోజు రోడ్డు మీద బైఠాయించి చిల్లర వ్యవహారంగా చేస్తున్నట్టు నిజంగా సిగ్గుచేటు. అటువంటి వ్యవస్థని మన మీడియాలు పుంకాను పుంకాలుగా కథనాలు ప్రసారం చేస్తూ తమ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తాయి. వాస్తవంగా అఘోర అనేది చాలా పవిత్రమైన పదం.
బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా తమకు తాము దేవుణ్ణి నమ్ముకొని దేవుని తమ జీవితాన్ని అర్పిస్తూ ముందుకు వెళ్తూ తమ పూజలు తమ ఆహార అలవాట్లని ఇతరులతో సంబంధం లేకుండా నిర్వహించేది అఘోర వ్యవస్థ. అటువంటి అఘోర వ్యవస్థని అఘోరపరుస్తూ చిల్లర వ్యవహారం చేస్తూ రోడ్డు మీద బైఠాయించడం, పోలీసుల మీద దాడులు నిర్వహించడం, జర్నలిస్టులపై దాడులు నిర్వహించడం, దిగంబరంగా రోడ్డు మీద తిరగటం, ఇది నిజంగా ఎటువైపు వెళ్తున్నది కూడా ఒకసారి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ తరహా వ్యవస్థ ముందు ముందు ఇంకా ఇటువంటి వాళ్ళు ఇంకో నలుగురు తయారైపోతే అది చాలా రకాల అనర్థాలు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి అఘోర విషయంలో అఘోరిస్తున్న కొంతమంది వ్యక్తులు ఆ వెనక పడుతూ ఆ వెనకనే కవరేజ్ పేరుతోటి విశృంఖలంగా మీడియాలో ఎక్స్పోజ్ చేస్తూ ఓ చిల్లర వ్యవహారానికి ప్రధానంగా మనం ఊతంగా మారటం నిజంగా సిగ్గుచేటు. ఎందుకంటే అఘోర గత 2 నెలల నుంచి జరుగుతున్న ఇంటర్వ్యూలు చూస్తే తాను దైవ సంభూతునని, అతీత శక్తులు తన దగ్గర ఉన్నాయని, తాను తలుచుకుంటే ఏదైనా చేస్తానంటూ ప్రగల్భాలు పలికిన ఆ అఘోర ఘోరంగా విజయవాడలో రోడ్డుపై బైఠాయించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలవాలి, కలిస్తే నేను ఇక్కడి నుంచి వెళ్తా అంటూ రోడ్డు మీద బైఠాయించడం అనేది నిజంగా ఒక్కసారి మీడియా వ్యవస్థలు కావచ్చు లేదా ఇతరత్ర వ్యవస్థలు కూడా ఒకసారి ఆ దిశగా ఆలోచించాలి. ఎందుకంటే అతీత శక్తులు ఉన్నాయని ఆమె చెప్పి, లేదా తాను దైవం సంబూతునని చెప్పి వాళ్ళే చెప్పి, ఇవన్నీ చెప్పినప్పుడు పవన్ కళ్యాణ్ కలవాల్సిన అవసరం ఏంటి, రోడ్డు మీద బైఠాయించాల్సిన అవసరం ఏంటి, పోలీసుల మీద దాడి చేయాల్సిన అవసరం ఏంటి, జర్నలిస్టుల మీద దాడి చేయాల్సిన అవసరం ఏంటి? అసలు ఇవేమీ సంబంధం లేకుండా తన పని తాను చేసుకుని పోవాలి. కానీ కేవలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏదైతే తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నా అని చెప్తూనే విచ్చలవిడి ప్రచారానికి ఒక ఆస్కారం ఇస్తుంది. ఇప్పటికైనా మీడియా సంస్థలు ఇటువంటి వ్యవస్థలను ఎక్స్పోజ్ చేయకుండా, అసలు పట్టించుకోకుండా వదిలేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంతోపాటుగా ప్రభుత్వాలు కూడా ఇటువంటి అఘోరాలు లేదా ఇతరత్ర అంశాలతో రోడ్ల మీద తిరిగి చిల్లర చేసే వాళ్ళ విషయంలో కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిజంగా గత కొన్ని నెలల నుంచి చూస్తుంటే మాత్రం అఘోరా పేరుతో జరుగుతున్న విచ్చలవిడితనం, విచ్చలవిడి వ్యవస్థని మొత్తం మీద ఒకసారి ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. ఇది మరింత ఉద్ధృతం కాకుండా లేదా మరీ చిల్లరైపోయి శాంతి భద్రతలు ఇతరత్ర అంశాలు దారి తీయకుండా ఉండాలంటే ప్రభుత్వాలు ఆ విషయంలో కఠినంగా వ్యవహరించాలి. మీడియా సంస్థలు కూడా సంయమనం పాటిస్తూ ఈ అఘోరా లాంటి వ్యక్తుల మీద పబ్లిసిటీ చేస్తూ ఎక్స్పోజ్ చేయడం వల్ల ఇంకా ప్రజలలో ఒక రకమైన చర్చ దారితీసే అవకాశం కాబట్టి ఇటువంటి ఎక్స్పోజ్ చేయకుండా మీడియా సంస్థలు కూడా కొంత సంయమనంతో పాటించి ఇటువంటి వాళ్ళని సంస్కరించేందుకు అవసరమైతే అటు ప్రభుత్వానికి ఇటు అధికారులకు కొంత సమాచారం ఇస్తూ ప్రజలలో ఇటువంటి ఏ భావం కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది.